థింగ్. ఇవన్నీ తర్వాత సెకండ్. The first one, వేకువనే లెగాలి. దేవుడితో చెప్పాలి ఛాలెంజ్గా, ఎందుకు లేచనో తెలుసా? నువ్వు నా దేవుడు అయ్యా. ఎందుకు దేవుడు అయ్యావో తెలుసా? ఎలుగుబంటి వచ్చినప్పుడు, సింహం వచ్చినప్పుడు అక్కడ నువ్వు ఉన్నావయ్యా. గొలియాతు లాంటి వాడు నా ముందు నిలబడినప్పుడు అక్కడ నువ్వు ఉన్నావయ్యా. నా తండ్రి నన్ను మెచ్చుకోలేదు, కూలోడుగా అరణ్యంలో పడితే అక్కడ నువ్వు ఉన్నావు తండ్రి. ఎక్కడికి వెళ్ళినను నీవు అక్కడ, నేను కూర్చోవడం నీకు తెలుసు, నేను నుంచోవడం నీకు, you know everything my life, అన్నీ నీకు తెలుసయ్యా. అసలు నీకు తెలిసినంత నా నా గురించి ఎవ్వరికే తెలియదయ్యా. అందుకని ఉదయాన్నే నీతో ఓ మాట చెప్తున్నానయ్యా, ఏసయ్యా నువ్వే నా దేవుడు అయ్యా. ఆమేన్. నువ్వే నా దేవుడు అయ్యా. అంత అటాచ్మెంట్ దేవుడితోటి. దేవుడితో సత్సంబంధాలు బాగున్న వాళ్ళ నోట్లోంచి వచ్చే మాటలు ఎలా ఉంటాయి? నువ్వే నా దేవుడు అయ్యా. ఇవాళ.